ఎలా అంటే మీరే అమ్ముతున్నారు ఇక్కడ?
అవునండి, నేనేనండి.
అయ్యో, జామ పండ్లు ఎట్లా కేజీవి?
జాంపళ్ళు కేజీ డెబ్బై రూపాయలు.
జామ పండ్లు ఏంటండి మరీ ఇలా ఉన్నాయి? ఫ్రెషేనా జామ పండ్లు? మాట్లాడతారు
మరి ఫ్రెష్ అయినా అని అడిగితే పండు ఇంత నిగనిగల
అంటే నా అర్థం ఫ్రెష్ అంటే ఈరోజు తెంపుకొచ్చారా అని అంటున్నా.
ఈరోజే చూడు ఎంత నిగనిగలాడుతుంటే ఫ్రెష్ అయినా అంటే మేమేం చేయము ఇంకా.
మరి చిన్న చిన్న ఉన్నాయి, ఇంతకన్నా కొంచెం పెద్ద సైజు లేవా?
ఇది ఇది ఇగో
అవునా, ఎట్లా ఇస్తారు మరి?
నీకు ఒకటి కావాలంటే పది రూపాయలు,
రెండు కావాలి నాకు, ఒకటి సరిపో.
రెండు కావాలా రెండు అంటే పదిహేను రూపాయలు తీసేసి.
పదిహేనా? సరే అయితే కవర్లో వేసేయండి. మీరు అంతగా ఫ్రెష్ ఫ్రెష్ అంటున్నారు కాబట్టి తీసుకుంటాను.
ఫ్రెషే బాబు, ఫ్రెష్ కాకుండా ఎందుకు ఇస్తాం? ఆగు, కవర్ అటు సైడ్ ఉంది ఇస్తాం.
ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా మరి, ఇవి ఫ్రూట్స్ అమ్ముతున్నారు.
వర్క్ చేసుకుంటే వచ్చిన డబ్బులు సరిపోవు బాబు, రెంట్ అది కట్టుకోవడానికి.
అయినా మీ ఆయన లేరా?
మా ఆయన లేరు బాబు.
ఏ పక్కింటి ఆంటీతో వెళ్ళిపోయారేంటి? మీకంటే అందమైన అమ్మాయితో.
అవును, మా ఆయన పక్కింటి ఆంటీతో లేచిపోయాడు, అందుకని నేను ఈ వ్యాపారం చేసుకుంటున్నాను.
అవునా మరి? ఓహో, మరి మీరు ఎవరైనా పెళ్లి చేసుకోవద్దా? మీ బాధ తప్పేది కదా.
నన్ను ఎవడు పెళ్లి చేసుకొని అంటున్నాడు బాబు, ఏదైనా సంబంధం ఉంటే చూడు చేసుకుంటాను.
అవునా, సో అయితే చూస్తున్నారు అయితే వీడియో వీడియో చూస్తే పెళ్లి సంబంధాలు వస్తాయి మీకు అయితే.
చూడు కొద్దిగా చేసుకుంటాను.
ఓకే.